అనకాపల్లి జిల్లాలో ఉన్నటువంటి పరవాడ మండలంలో తాడి గ్రామం చాలా తీవ్రమైనటువంటి కాలుష్యంలో అల్లాడుతూ ఉంది. ఈ రోజే మేము ఒక సర్క్యులర్ చూసాం. గ్రామంలో స్వచ్ఛ దీవెన్ అనేటువంటి పేరుతో ఏదైతే ఆంధ్ర స్వచ్ఛ దీవెన్ అని రకరకాల పేర్లతో ఏ క్లీనింగ్ చేస్తున్నారని చూసాం. అయితే తాడిలో చేస్తారనుకున్నాం మేము, కానీ రామ్కీ కమర్షియల్ హబ్ ఏదైతే ఉందో డెవలపర్గా ఉన్నటువంటి వాడి దగ్గర అక్కడ క్లీనింగ్ చేస్తారట. ఊరు ప్రజలందరినీ అక్కడ రమ్మన్నారు. పాపం కంపెనీ కాలుష్యంలో ఉందని ఆ కంపెనీని చేస్తారు, మరి కాలుష్యానికి గురైన గ్రామాన్ని చేస్తారు, అధికారులు తేల్చాలి. తీవ్రమైన కాలుష్యంతో అల్లాడుతున్న తాడి గ్రామంలో క్లీన్ అండ్ క్లీన్ పనులు నిర్వహించాలి. తాడి గ్రామాన్ని సురక్షితమైన ప్రాంతాన్ని తరలించాలని గత 18 సంవత్సరాలుగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. గ్రామాన్ని తరలించడానికి చర్యలే. మంచి నీరు, మంచి నేల, మంచి గాలికి మొక్క వస్తున్నటువంటి పరిస్థితి. ప్రజలు తీవ్రమైనటువంటి జబ్బులతో ఉక్కిరిబిక్కిరి అవుతున్నారు. వెంటనే ఇప్పుడు ఇచ్చినటువంటి కూటమి ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీ ప్రకారమైన గ్రామాన్ని తరలించండి. పర్యావరణ శాఖ మంత్రి పవన్ కళ్యాణ్ గారు, మీకు విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం, గ్రామాన్ని తరలించడానికి మీరు చర్యలు చేపట్టండి. స్వయంగా మీరు వచ్చారు ఇక్కడికి, తాడి గ్రామంలో అడుగు పెట్టారు మీరు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు. అప్పుడు మీకు అధికారం లేదు, ఇప్పుడు మీరు డిప్యూటీ ముఖ్యమంత్రి. గ్రామాన్ని తరలించడానికి మీరు చర్యలు చేపట్టండి. రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఇంతకుముందు 2018లో జీవో ఇచ్చారు గ్రామాన్ని తరలిస్తానని. ఆ జీవో అమలుకి నోచుకోలేదు. ఇప్పుడు మీ ప్రభుత్వం వచ్చింది, ఈ గ్రామాన్ని తరలించడానికి మీరు ఇచ్చిన జీవో ప్రకారంగా గ్రామాన్ని ఇప్పుడున్న లెక్కల ప్రకారంగా అన్నీ తయారు చేసి ఏదైతే గ్రామాన్ని రీసర్వే చేసి అన్ని గ్రామాన్ని తరలించడానికి చర్యలు చేపట్టాలనేసి మేము డిమాండ్ చేస్తాం.